భరణి అయితే తనుజ కోసం రాము రాథోడ్ ని రఫ్ ఆడించేస్తున్నాడు. ఎందుకంటే భరణిని నామినేషన్స్ నుంచి తీసేసి భరణి ప్లేస్ లో తనుజాని నామినేట్ చేసేసాడు రాము రాథోడ్. దాంతో భరణి గారైతే రాము రాథోడ్ తో మాట్లాడటం జరుగుతుంది. నన్ను నామినేషన్స్ నుంచి తీసేసావు, నీకు బిగ్ బాస్ ఇచ్చిన ఒక పవర్, నీకు ఆల్రెడీ ముందే తెలుసు కదా బిగ్ బాస్ అలా అనౌన్స్ చేసినప్పుడు నన్ను తీసేసి ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నావు, అలాంటప్పుడు నువ్వు బిగ్ బాస్ కి చెప్పేయచ్చు కదా, నేను భరణి గారినే మళ్ళీ నామినేట్ చేస్తున్నాను సార్, ఎవరిని స్వాప్ చేయాలనుకోవట్లేదంటూ చెప్పేయాలి. నీకు తెలుసు తనుజ ఈ వీక్ చాలా బాగా ఆడింది, అయినా సరే తనను కావాలని నామినేట్ చేసావు రాము అంటూ హౌస్ లో ఇంతమంది ఇన్ని రకాలుగా గొడవలు పెడుతున్నారు, వాళ్ళని వదిలేస్తున్నావు, తనుజ ఏం చేసింది, తనుజ గురించి నీకు తెలుసు కదా, తననేమన్నా అంటే ఏముందులే ఏడుస్తూ కూర్చుంటుందని అనుకున్నావా, తనకి నేనున్నా అంటూ రాము రాథోడ్ తో చెప్పడం జరుగుతుంది భరణి గారు. నీకు తనుజని నామినేట్ చేయాలని ఎలా అనిపించింది రాము, నన్నే నామినేషన్స్ లో ఉంచేయచ్చు కదా, తను ఏం చేసిందని తనని నామినేట్ చేసావు, అసలు నువ్వు చెప్పిన రీజన్స్ కూడా సరిగ్గా లేవు తనుజాపై. బిగ్ బాస్ హౌస్ లో ఎందుకైనా తనుజ వచ్చింది, ఇలా ఏడుస్తూ కూర్చోవడానికైనా నువ్వు ఒకళ్ళు వేరొకళ్ళు ఇంకొకసారి ఇంకొకళ్ళు అంటూ తనని ఏడిపిస్తూనే ఉంటున్నారు. ఇక నుంచి నా కూతుర్ని ఎవరైనా ఏడిపిస్తే నేను ఊరుకునేదే లేదు, నా ఆట ఇప్పటి నుంచి చూపించడం జరుగుతుంది మీకు. ఇక తనుజ జోలికి వచ్చినా సరే సరే హౌస్ లో గొడవలు ఎందుకని వదిలేశాను, ఇక ఇలానే వదిలేస్తే తనుజ ఆట కూడా ఇంకా లో అయిపోతుంది, నేను తనకి అండగా ఉన్నాను, నాతో పాటు తనను కూడా పైకి లేపుతా అంటూ భరణి గారైతే రాము రాథోడ్ కి రఫ్ అండ్ టఫ్ గా ఇచ్చేస్తారు. మరి భరణి గారి ప్లేస్ లో తనుజాని నామినేట్ చేయడం కరెక్టేనా? హౌస్ లో ఉన్న ఇంకెవరిని నామినేట్ చేస్తే బాగుండేదో మీరు కామెంట్ లో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.